పూర్తిగా ఒక్కొక్కరు ఒక్కొక్క లైను అంతే కాదు, అది పూర్తిగా కాకుండా పూజకి ప్లేట్ ఏదైతే ఇచ్చారు వారికి దేవస్థానం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. విషయాలతో పుస్తకాన్ని నింపాము. ఈ పుస్తకం
వాళ్ళమ్మ ఎక్కడున్నా రావాలి.
నిర్వాపన సుధానదిం
కవిం కవీనాముపమశ్రవస్తమం.
సహకరించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మంచి పుస్తకాన్ని ప్రచురించడానికి తోడ్పాటు అందించిన ఈ దేవస్థానం ప్రధాన అర్చకులు మధ్యాహ్నం మల్లికార్జున శర్మ గారికి కూడా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీ మావుళ్ళమ్మ.
త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే, విద్యాదానం చ దేహి మే.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నామండి. శరన్నవరాత్రుల భాగంగా ఈరోజు 8వ రోజుకు చేరుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం ప్రాతకాలార్చన, బాలబాగు నివేదన, మంగళారతి సేవ ఇవ్వడం జరిగింది. తదనంతరం అమ్మవారి స్వరూపమైన గరగను పెట్టి ప్రత్యేక అభిషేకాలు చేయడం జరిగింది. దాని తర్వాత ముఖమండపంలో లక్ష కుంకుమార్చన, అలాగే కళావేదికలో చండీ హోమం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలో భాగంగా ఈ సంవత్సరం కూడా మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి, అంటే సరస్వతీదేవి యొక్క నక్షత్రం మూలా నక్షత్రం, ఆ దేవి యొక్క విద్యార్థులందరి చేత సరస్వతి పూజ చేయిస్తున్నాం. ఇప్పుడు ఆ కార్యక్రమం అవుతుంది. ఈ రోజున మామూలు ఈ శరన్నవరాత్రి 11 రోజులు కూడా అమ్మవారికి నవదుర్గ అలంకరణ చేస్తూ ఉంటాం. ఈ రోజున అమ్మవారు సరస్వతి మాత దేవి రూపంలో అలంకరణలో ఉన్నారు. ఈ అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే మనకి మంచి జ్ఞానాన్ని, మంచి బుద్ధిని ప్రసాదిస్తూ ఉంటారు అమ్మవారు. కాబట్టి మీ పిల్లలందరినీ కూడా ఈ రోజున అమ్మవారి యొక్క దర్శనం చేయిస్తే మీకు మంచి జ్ఞానం, బుద్ధి ప్రసాదిస్తారు.
శ్రీ మహాకాళికా దేవతాజీ నాగవల్లి తలప్రయుతం కుంకుమ.
కాబట్టి.
శ్రీ శ్రీ మావుళ్ళమ్మని అనేక అలంకారాలతో పూజ చేస్తూ ప్రజల్ని పునీతం చేస్తున్నారు. మరి దీనిలో భాగంగా సరస్వతి పూజ మూలా నక్షత్రం సందర్భంగా మరి ఇక్కడ అద్భుతంగా వైభవపేతంగా చిన్నారులతోటి కార్యక్రమం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి ఈవో గారు శ్రీ నగేష్ గారు ఈ సంస్కృతి సాంప్రదాయాలను కాకుండా తెలుగు భాష ఇలాంటి పండుగల మీద ప్రాశస్త్యం మీద అనేక చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఇవాళ ప్రధాన అర్చకులు శ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ చిన్నా గారు అంటాం. వారు అందరికీ కూడా ఈ లలితా సహస్రనామ పుస్తకం దాతలను సమీకరించి సంపూర్ణంగా అందించారు. మరి పట్టణంలో ఉన్న అన్ని ప్రాంతాలకి ఫోన్లు చేయడం జరిగింది. మరి పాఠశాలలందరూ పిల్లలందరూ కూడా ఇక్కడి నుంచి వేల మంది రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ మావుళ్ళ ఆశీస్సులు మీకు అందరికీ సంపూర్ణ విద్య రావాలి.
శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈరోజు చిన్నారుల చేత, మహిళల చేత సరస్వతి పూజ నిర్వహించడం జరిగింది. ఈరోజు మూలా నక్షత్రం అమ్మవారిని సరస్వతీ దేవి అవతారం చేయడం జరిగింది. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో జరిగినటువంటి పూజా కార్యక్రమంలో మరి అనేక విద్యా సంస్థల నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పూజలు సరస్వతీదేవికి.